భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గ పరిధిలోని సుజాతనగర్ రైతు వేదికలో మండలంలోని మూడు వందల తొంభై మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సుజాతనగర్ నియోజకవర్గంలో మొత్తం ఎనిమిది వందల రేషన్ కార్డులు మంజూరు కాగా పన్నెండు వందలు మంది కుటుంబ సభ్యుల చేర్పింపులు జరిగాయని, నియోజకవర్గ వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందలు రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని, ఎనిమిది వేల మంది కుటుంబ సభ్యుల చేర్పింపులు జరిగినట్లు తెలిపారు. గత పదేళ్లుగా ఇంత పెద్ద మొత్తంలో రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు లేవన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా క్రమ పద్ధతిలో నెరవేరుస్తూ వెళుతున్న నేపథ్యంలో అర్హులైన లబ్ధిదారులందరికీ పెద్ద మొత్తంలో రేషన్ కార్డులు, అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు సుజాతనగర్ మండలంలో రేషన్ కార్డుల పంపిణీ జరిగింది. దాదాపు ఎనిమిది వందల మందికి కొత్త కార్డులు తయారయ్యాయి. అలాగే పన్నెండు వందల పైగా చేర్పింపులు కూడా చేయటం జరిగింది. అలాగే నియోజకవర్గంలో కూడా దాదాపు నాలుగున్నర వేల కొత్త కార్డులు, ఎనిమిది వేల చేర్పింపులు నియోజకవర్గంలో జరిగాయి. ఈ విధంగా గత పదేళ్లలో మొదటిసారిగా మధ్యలో మధ్యలో ఇచ్చుంటారేమో కానీ ఇలా ఒక అందంగా సమిష్టిగా చేసి ఇవ్వదలుచుకున్న కార్డులు కానీ, పెన్షన్లు కానీ, పెన్షన్లు ఇంకా మొదలు హౌసింగ్ కానీ ఈ విధంగా చేయటం అనేది ఒక నమ్మకం కలుగుతుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మేమే క్రమ పద్ధతిలో ఒక్కొక్కటి చేసుకుంటూ కొద్ది రోజుల్లోనే ఇచ్చిన వాగ్దానాలన్నీ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం కూడా. ఉన్నప్పుడు కూడా టైం తీసుకునైనా చేస్తే ప్రజలు సంతోషంగా ఉంటారని తెలియజేస్తూ లబ్ధిదారులందరికీ నేను అభినందన తెలియజేస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
మొత్తం మొత్తం రేషన్ కార్డు మొత్తం ఎన్ని సార్?
మొత్తం రేషన్ కార్డులు చెప్పారు. మొత్తం రేషన్ కార్డులు ఇక్కడ ఎనిమిది వందల మందికి ఈ మండలంలో మంజూరైనవి.
పన్నెండు వందల మంది అందులో చేర్పు చేర్పులు జరిగినాయి. అంటే చిన్న పిల్లలు కానీ ఉన్న కాదు. నియోజకవర్గంలో నాలుగున్నర వేల మందికి కొత్త కార్డులు వచ్చినాయి. ఎనిమిది వేల మందికి చేర్పులు జరిగాయి. Okay, thank you.